నమస్తే, జై భీమ్. ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు తిరువూరు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జిల్లాలో జనసేన పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతానికి కృషి చేస్తా అని జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను తెలిపారు.
ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యాలయంలో కలవడం జరుగు అందరం కూడా మిత్రులందరూ కూడా ముఖ్య నాయకులతో కలవడం జరిగింది. ఈరోజు తిరువూరులో ఒక ప్రైవేట్ ఫంక్షన్ కార్తీక వన సమారాధన సందర్భంగా కొంత మిత్రులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొనడం కోసం ఇవాళ తిరువూరు రావడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, గత ఆరు మాసాలుగా కూటమి ప్రభుత్వంలో అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్న విషయం. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా అనేక రకాల బిల్స్ కానీ కీలక నిర్ణయాలు కానీ చేయడం జరిగింది. తప్పకుండా ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఏదైతే కూటమిలో ఉన్న నాయకులు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మొన్న జరిగిన మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఆయన ప్రచారంలో పాల్గొని అక్కడ విజయ విజయం కోసం ఎంతో కృషి చేశారు. మరి ఇవాళ తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జనసేన పార్టీని ఎన్టీఆర్ జిల్లాలో తప్పకుండా అన్ని గ్రామాల్లో అన్ని మండలాల్లో పార్టీని పటిష్టం చేయడం కోసం జిల్లా అధ్యక్షుడిగా నేను బాగా కృషి చేస్తాను. తప్పకుండా నాకున్న అనేక రకాల పరిచయాలు కానీ గతంలో చేసిన అనుభవాలు కానీ దృష్టిలో పెట్టుకొని తప్పకుండా జనసేన పార్టీని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి తప్పకుండా ప్రజలకి మంచి సుస్థిరమైన పరిపాలన, గ్రామాల అభివృద్ధి తప్పకుండా పార్టీ ద్వారా కృషి చేస్తామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం మీ అందరికీ అభినందన తెలియజేస్తున్నాను.